Welcome to Brunda Engineering Academy. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుంది అంటే 10th class complete అయిపోయినటువంటి పాలీసెట్ రాసినటువంటి స్టూడెంట్స్, ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ వీడియో కంపల్సరీగా ఉపయోగపడుతుంది. మెయిన్ టాపిక్ ఏంటి అంటే పాలిటెక్నిక్లో డిఫరెంట్ బ్రాంచెస్ అనేవి ఉంటాయి. ఓకే, ఆ బ్రాంచెస్ ఏ బ్రాంచ్ తీసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్ చాలామంది స్టూడెంట్స్లో ఉంటుంది, పేరెంట్స్లో కూడా ఉంటుంది. సో అసలు ఈ వీడియోలో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే కంప్లీట్గా పాలిటెక్నిక్లో మెకానికల్ ఇంజనీరింగ్లో ఏ సబ్జెక్ట్స్ చదువుతాము, ఆ సబ్జెక్ట్స్ ఎలాంటి జాబ్స్ మనకి ఇస్తాయి, తర్వాత జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ డిప్లొమా అయిపోయిన తర్వాత హైయర్ ఎడ్యుకేషన్కి మనం ఎలా వెళ్ళాలి అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. ఈ వీడియో కంప్లీట్గా focusing on the mechanical engineering. ఎవరైతే ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారో బ్రాంచ్ తీసుకోవడానికి, సో వాళ్ళకి ఈ యొక్క వీడియో అనేది ఉపయోగపడుతుంది. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe our Brunda Engineering Academy channel for more updates. మీ యొక్క పాలిటెక్నిక్ అయిపోయి జాబ్ వచ్చేంత వరకు కూడా మా యొక్క ఛానల్ అనేది కంపల్సరీగా ఉపయోగపడుతుంది. So please subscribe and support our channel. Now coming to the video, mechanical engineering ఏ బ్రాంచ్కైనా కానీ SBTET అంటే State Board of Technical Education, okay, అనేది ఒకటి ఉంటుంది. సో ఆ టెక్నికల్ ఎడ్యుకేషన్ బోర్డు ఏంటి అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫ్రేమ్ చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఏపీలో రన్ అయ్యేటువంటి రెగ్యులేషన్స్ ఏంటి అంటే C20 regulation, అంటే కరికులం, అంటే 2020లో సిలబస్ అనేది మారింది. సో దాన్ని 2020లో మారింది కాబట్టి C20 అంటారు. ఓకే, అదే ఇప్పుడు 24లో మారింది అనుకోండి, C24 batch, C24 curriculum అంటారు. ఓకే, సో ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతుంది అయితే C20 regulations. దాంట్లో మెకానికల్ ఇంజనీరింగ్ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అనేది ఒకసారి ఓవరాల్గా, అంటే నేను ఇన్ డీటెయిల్డ్గా వెళ్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇక్కడ 3 ఇయర్స్ పాలిటెక్నిక్లో 2.5 ఇయర్స్ మీకు సబ్జెక్ట్స్ ఉంటుంది. నెక్స్ట్ ఒక హాఫ్ ఇయర్ అంటే 6 మంత్స్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ ఏంటి అంటే ఫస్ట్ ఇయర్ సంబంధించి మీకు ఫస్ట్ ఇయర్లో మెకానికల్ ఇంజనీరింగ్లో ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి అంటే టోటల్గా 6 సబ్జెక్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ 4 to 5, టోటల్గా 5 ల్యాబ్స్ అనేవి ఉంటాయి. ల్యాబ్ మీకు ఇంటర్మీడియట్కి పాలిటెక్నిక్కి డిఫరెన్స్ ఇదే. ఏంటి అంటే ఇంటర్మీడియట్లో మీకు ల్యాబ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది చాలా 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 తక్కువగా ఉంటుంది కంపేర్డ్ విత్ పాలిటెక్నిక్. మీకు అబ్జర్వ్ చేయండి, పాలిటెక్నిక్లో ఇక్కడ చూడండి 5 ల్యాబ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి సబ్జెక్టు ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటుంది. ఇంగ్లీష్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఒక పేరెంట్ గాను స్టూడెంట్ గాను మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనం ఏమీ కూడా ఒక ఆంధ్రప్రదేశ్లోనే జాబులు చేయం, అదర్ స్టేట్స్కి వెళ్తాము, నెక్స్ట్ అదర్ కంట్రీస్కి వెళ్తాము. సో కమ్యూనికేషన్ లాంగ్వేజ్ ఏంటి అంటే ఇంగ్లీష్ మాత్రమే. సో ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటుంది. తర్వాత మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ అనేది ప్రతి ఒక్క ఇంజనీరింగ్ అప్లికేషన్స్కి ఒక భాగమే కాబట్టి మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఉంటుంది ఫస్ట్ ఇయర్లో. నెక్స్ట్ ఫిజిక్స్. ఫిజిక్స్ అనేది ఇంజనీరింగ్కి ఒక ఆరిజిన్. అందులోనూ మెకానికల్ వాళ్ళకి ఫిజిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు కాబట్టి ఈ మెకానికల్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మీ యొక్క అంటే ఈ గ్యాప్ ఉంది కదా, ఒక 2 months gap ఉంటుంది. మీరు జాబ్ జాయిన్ మీ యొక్క పాలిటెక్నిక్ జాయిన్ అవడానికి ఇంకో 2 months time ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడింటికి సంబంధించినటువంటి ఫండమెంటల్స్ అనేవి నేర్చుకోండి. ఫండమెంటల్స్ అంటే ఏంటి అంటే 8th class, 9th class, 10th క్లాస్లో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ని పర్ఫెక్ట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఈ మూడు సబ్జెక్ట్స్లోనూ కూడా పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ జాయిన్ అవ్వటానికి మీరు ఇప్పుడు పాలిసెట్ ఎలా అయితే రాశారో అప్పుడు డిప్లొమా అయిపోయిన తర్వాత మీరు ఈసెట్ అనేటువంటి ఎగ్జామ్ రాస్తారు. ఈ ఈసెట్ ఎగ్జామ్లో ఈ యొక్క మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించే 100 మార్క్స్ ఉంటుంది. కాబట్టి మీరు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీని నెగ్లెక్ట్ చేయవద్దు. ఓకే, ఇంకోటి ఏంటి అంటే ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలతో పోల్చుకుంటే పాలిటెక్నిక్లో ఉన్నటువంటి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలు చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇంకో సబ్జెక్ట్ ఏంటి అంటే ఈ మూడు మీ ఇప్పుడు వరకు ఈ చెప్పినటువంటి 4 సబ్జెక్ట్స్ మీకు తెలుసు, English, maths, physics, chemistry. Okay, next ఇంకొక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఏంటి అంటే ఇంజనీరింగ్ మెకానిక్స్. మెకానికల్ స్టూడెంట్స్కి నెక్స్ట్ సివిల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి బేసిక్ సబ్జెక్ట్ ఏంటి అంటే ఒకటి ఇంజనీరింగ్ మెకానిక్స్, రెండు ఇంజనీరింగ్ డ్రాయింగ్. ఈ రెండు కూడా బేసిక్ సబ్జెక్ట్స్ అన్నమాట. అసలు మెకానికల్ ఇంజనీరింగ్ యొక్క బేసిక్స్ ఎక్కడ వస్తాయి అంటే ఈ యొక్క ఫస్ట్ ఇయర్లోనే మీకు బేసిక్స్ వస్తాయి. ఇంజనీరింగ్ మెకానిక్స్ అంటే ఇది ఫిజిక్స్కి అడ్వాన్స్డ్గా ఉంటుంది.
నథింగ్ బట్ మీకు ఫిజిక్సే, ఫిజిక్స్కి అడ్వాన్స్గా ఉంటుంది అనమాట. సో అదొక సబ్జెక్టు. తర్వాత వర్క్షాప్ టెక్నాలజీ. వర్క్షాప్ టెక్నాలజీ అంటే ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ అంటే ఏంటంటే బేసిక్గా మీరు ఓన్గా అంటే ఏంటి అంటే సూపర్వైజర్ జాబ్స్ దగ్గర నుంచి నెక్స్ట్ ఆపరేటర్స్ జాబ్ దగ్గర నుంచి జూనియర్ ఇంజనీర్స్ జాబ్స్ కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే బేసిక్ మొత్తం కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. అంటే వర్క్షాప్ టెక్నాలజీలో ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి ఇంకొక విషయం చెప్పాలి నేను. మెకానికల్ ఇంజనీరింగ్ యొక్క జాబ్స్ అనేవి గురించి నేను తర్వాత చెప్తాను. బట్ ఇంకొక మాట ఏంటి అంటే మీరు చూసేటువంటి ఇప్పుడు ఫోన్ చూస్తున్నారు, ఫోన్ కానీ మీరు వాడేటువంటి పెన్ కానీ మీరు కూర్చున్నటువంటి చైర్ కానీ గుండు సూది దగ్గర నుంచి ఏరోప్లేన్ వరకు అన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగే చేస్తారు. ప్రతి ఒక్క మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలోనూ కూడా మనం అంటే మెకానికల్ ఇంజనీర్స్ జాబ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. కానీ కండిషన్ ఏంటి అంటే మీరు సబ్జెక్టు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఏదో జాయిన్ అయ్యాము జాబ్ వచ్చేస్తుంది అంటే కష్టం. మీరు సబ్జెక్టు పర్ఫెక్ట్గా నేర్చుకుంటేనే మీకు జాబ్ వస్తుంది. జాబ్ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. చాలా మంది ఏంటి అంటే వాళ్ళు చదవలేకో లేకపోతే ఇంకొక ఇతరత్ర అవ్వచ్చు, సబ్జెక్ట్ నేర్చుకుని టాలెంట్ ఇంప్రూవ్ చేసుకుని స్కిల్ అనేది పెంచుకుంటే మెకానికల్ ఇంజనీరింగ్ ఉన్నటువంటి లైఫ్ రిమైనింగ్ ఏ బ్రాంచ్కి కూడా ఉండదు. ఒకటే ఎగ్జాంపుల్, మీరు రెగ్యులర్గా చూసేటువంటి ప్రతి ఒక్క గుండుసు దగ్గర నుంచి ఏరోప్లేన్ వరకు, నేను అంతకు మించి అంటే పిన్నీస్ దగ్గర నుంచి ఏరోప్లేన్ వరకు తయారు చేసేటువంటి ప్రతి కంపెనీలోనూ కూడా మెకానికల్ ఇంజనీర్ ఉంటాడు, మెకానికల్ డిప్లొమా హోల్డర్ ఉంటారు. అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి మెయిన్. అన్ని జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. Next basic practice workshop lab. ఇక్కడ ఇంజనీరింగ్ డ్రాయింగ్ అన్నాను కదా, ఇంజనీరింగ్ డ్రాయింగ్లో ఏంటి అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు, మొబైల్ చూస్తున్నారు, మొబైల్ డిజైన్ చూడండి. పాత మొబైల్స్ అంటే టచ్ స్క్రీన్ కాకుండా కీబోర్డ్ ఫోన్స్ ఎలా ఉన్నాయి, అది ఒక డ్రాయింగ్. ఇప్పుడు టచ్ స్క్రీన్ ఉన్నటువంటి ఫోన్స్ ఎలా ఉన్నాయి, ఐఫోన్ యాపిల్ ఫోన్స్ ఎలా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ మొబైల్స్ గురించి చెప్పాను. తర్వాత బైక్స్, బైక్లో ఒక్కొక్క బైక్కి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. పల్సర్కి ఒక డిజైన్ ఉంటుంది, అపాచీకి ఒక డిజైన్ ఉంటుంది, రాయల్ ఎన్ఫీల్డ్కి ఒక డిజైన్, ఒక డ్రాయింగ్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ అలానే కారు ఒక్కొక్క కారు ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది. ఆ డిజైన్ కూడా మనం ప్రిపేర్ చేస్తాం. ఓకే, ప్రతి ఒక్క వస్తువు, చైర్ ఉంది, చైర్లో డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఆ మోడల్స్ కూడా ఈ డ్రాయింగ్లో మనం నేర్చుకుంటాం. అదొకటి. తర్వాత ఫిజిక్స్ ల్యాబ్ ఉంటుంది, కెమిస్ట్రీ ల్యాబ్ ఉంటుంది, ఇది మీకు తెలిసిందే. తర్వాత వీటితో పాటు కంప్యూటర్ ఫండమెంటల్ ల్యాబ్ అంటే ఇప్పుడు మెకానికల్ అంటే ముద్దుగా ఒక మెకానికల్ అంటే మిషనరీతోనే వర్క్ కాదు, ప్రతిదీ కూడా ఇప్పుడు అంతా కూడా కంప్యూటరైజేషన్ అయిపోయింది. అందుకని ఏం చేశారంటే కరికులంలో కంప్యూటర్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ కూడా పెట్టారు. ఇప్పుడు మీరు డ్రాయింగ్ డ్రా చేస్తున్నారు, ఒక షీట్ మీద డ్రా చేయడం కాదు, దాన్ని ఆటో క్యాడ్లోను అంటే సాఫ్ట్వేర్లో మనం డ్రా చేయొచ్చు, కారు డిజైన్ చేయొచ్చు, బైక్ని డిజైన్ చేయొచ్చు, ఏరోప్లేన్ని డిజైన్ చేయొచ్చు. ఎప్పుడు అంటే ఇదంతా మాటల్లో కాదు, మీరు సబ్జెక్ట్ నేర్చుకుంటేనే అది చేయగలుగుతారు. అదొకటి. సో ఇది ఫస్ట్ ఇయర్కి సంబంధించి. నెక్స్ట్ సెకండ్ ఇయర్ నుంచి ఏమవుతుంది అంటే మీకు సెమిస్టర్ వైజ్ ఉంటుంది. అంటే 6 మంత్స్కి ఒకసారి ఎగ్జామ్ జరుగుతుంది. 6 months first 6 మంత్స్లో ఏంటి, థర్డ్ సెమ్ అంటారు, థర్డ్ సెమిస్టర్ అంటారు. థర్డ్ సెమిస్టర్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయో చూద్దాం. మ్యాథమెటిక్స్ 2 నాకు చెప్పే కదా, మ్యాథమెటిక్స్ సెకండ్ పార్ట్ ఉంటుంది. తర్వాత ఇంజనీరింగ్ మెటీరియల్స్ అంటే ఇప్పుడు మీ ఫోన్లో పైన స్క్రీన్ ఎలా ఉంటుంది, గ్లాస్ మెటీరియల్తో తయారు చేస్తారు. కింద ఎలా ఉంటుంది, ప్లాస్టిక్ మెటీరియల్తో తయారు చేస్తారు. బైక్ ఉంది, ఐరన్, అల్యూమినియం, డిఫరెంట్ మెటీరియల్స్ అనేవి ఉన్నాయి. ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ ఐటెంలోనూ కూడా డిఫరెంట్ మెటీరియల్స్ ఉంటాయి. ఆ మెటీరియల్స్ గురించి ఇందులో స్టడీ చేస్తారు. తర్వాత basic electrical and electronics engineering అంటారు. బేసిక్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అంటే మీకు ప్రతి ఇండస్ట్రీలోనూ అంటే పవర్ ప్లాంట్ ఉంటుంది, లేదంటే డిఫరెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఉంటాయి, దాంట్లో పవర్ సప్లై అనేది ఉంటుంది. కాబట్టి పవర్ సప్లై గురించి ఇక్కడ బేసిక్స్ అనేది నేర్చుకుంటారు. నెక్స్ట్ థర్మోడైనమిక్స్. థర్మోడైనమిక్స్ ఎక్కడ యూజ్ అవుతుందంటే ఆటోమొబైల్స్ లోను, పవర్ ప్లాంట్స్ లోను ఈ యొక్క థర్మోడైనమిక్స్ సబ్జెక్ట్ అనేది యూజ్ అవుతుంది. Next strength of materials. Strength of materials అంటే ఇప్పుడు మీరు ఒక చైర్లో కూర్చున్నారు, మీ యొక్క వెయిట్ని ఆ చైరు భరిస్తుంది, అంటే దాని యొక్క మెటీరియల్ యొక్క స్ట్రెంగ్త్ ఎంత. అలానే ఒక బిల్డింగ్ ఉంది, ఈ building first floor, second floor, third floor అలా వేస్తున్నాం, దాంట్లో ఐరన్ అనేది పెడుతున్నారు, అలా దాని యొక్క స్ట్రెంగ్త్. అలానే మీ యొక్క కారు 4 మెంబర్స్ కూర్చోవచ్చు, 5 మెంబర్స్ కూర్చోవచ్చు. అలానే ఒక 20 మెంబర్స్ కూర్చోబెడితే ఏమవుతుంది, ఉన్న ఛాన్సెస్ అనేది పాడైపోద్ది. సో అలా డిఫరెంట్ మెటీరియల్స్ యొక్క స్ట్రెంగ్త్, దాని మీద యాక్ట్ అయ్యేటువంటి లోడ్స్ అన్నిటి గురించి కూడా మనం స్టడీ చేస్తాం అనమాట. నెక్స్ట్ అలానే ప్రొడక్షన్ టెక్నాలజీ. ప్రొడక్షన్ అంటే ఈ కంప్లీట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ కి సంబంధించి. ఓకే, నెక్స్ట్ ఇది మిషన్ డ్రాయింగ్. నాకు చెప్పాను కదా, కార్ లో ఉన్నటువంటి పార్ట్స్ ని డ్రా చేయటం, దాని యొక్క డిజైన్, షేప్ మార్చటం. ఓకే, లేదంటే డిఫరెంట్ ఆటోమొబైల్స్ లేదా ఏరోప్లేన్స్ అలాంటివి. తర్వాత మెటీరియల్ టెస్టింగ్ ల్యాబ్ ఉంటుంది. ఫ్యూయల్స్ ల్యాబ్. ఫ్యూయల్స్ ల్యాబ్ అంటే ఏంటి అంటే మీరు ఇప్పుడు పెట్రోల్ యూజ్ చేస్తున్నారు, డీజిల్ యూజ్ చేస్తున్నారు, కిరోసిన్ యూజ్ చేస్తున్నారు, ఇవన్నీ fuels, gas, CNG gas use చేస్తున్నారు. వాటికి సంబంధించి టెస్టింగ్ అనేది చేస్తారనమాట. ఓకే, దాని యొక్క క్వాలిటీ కానీ దాని యొక్క ప్రాపర్టీస్ అన్ని కూడా ఈ యొక్క ల్యాబ్లో మీరు స్టడీ చేస్తారు. Next electrical engineering practice lab అంటే ఈ ఎలక్ట్రిసిటీ, కరెంట్, వైరింగ్ ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేస్తారు. నెక్స్ట్ ప్రతి పాలిటెక్నిక్ లోనూ కూడా దాని యొక్క సేఫ్టీ మెజర్ చేస్తారు, సేఫ్టీ ఉంటుంది, మీరు దాని గురించి వరీ అవ్వాల్సిన పని లేదు. నెక్స్ట్ అలానే వర్క్ షాప్ ప్రాక్టీస్ ఇవి. నెక్స్ట్ ఫోర్త్ సెమ్కి వచ్చేసరికి ఫోర్త్ సెమ్లో ఉండేటువంటి సబ్జెక్ట్స్ మళ్ళా మ్యాథమెటిక్స్ 3 ఉంది, maths, design of machine members ఇందాక చెప్పాను కదా డిజైన్స్ ప్రతి కాంపోనెంట్స్కి. Next hydraulics and fluid power systems అంటే హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్లాంట్స్ అంటారు. హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్లాంట్స్ అంటే ఇప్పుడు నాగార్జున సాగర్ పవర్ ప్లాంట్, ఇలా శ్రీశైలం పవర్ ప్లాంట్, ఇలా పవర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటర్ని యూజ్ చేసుకుని కరెంట్ని ప్రొడ్యూస్ చేసేటువంటి ప్లాంట్స్ ఉంటాయి. ఆ వాటి గురించి స్టడీ చేస్తారు. At the same time fluid power system అంటే ఇప్పుడు మీరు చూసేటువంటి జేసీబీస్ కావచ్చు, హైడ్రాలిక్ క్రేన్లు కావచ్చు, లిఫ్ట్ కావచ్చు, ఇలాంటి కాంపోనెంట్స్ అన్ని కూడా ఈ యొక్క సబ్జెక్ట్స్ లో మనం స్టడీ చేస్తాం. నెక్స్ట్ హీట్ పవర్ ఇంజనీరింగ్ అంటారు. హీట్ పవర్ ఇంజనీరింగ్ అంటే ఏంటంటే హీట్ పవర్ ఇంజనీరింగ్ 1 అన్నాడు అంటే ఐసీ ఇంజిన్స్ అంటారు, అంటే internal combustion engines. Example petrol engine, diesel engine. కార్లో కొన్ని కొన్ని కార్లు పెట్రోల్ కార్స్ ఉంటాయి, డీజిల్ కార్స్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ సిఎన్జి ఇంజిన్స్ ఉంటాయి. వాటన్నిటిని స్టడీ చేసేదే హీట్ పవర్ ఇంజనీరింగ్ 1 అన్నమాట. అంటే ఆటోమొబైల్స్ కి సంబంధించి మొత్తం కూడా ఇందులో స్టడీ చేస్తారు. Next energy sources and power plant engineering అంటే సోలార్ ఎనర్జీ, అంటే సోలార్ ఎనర్జీని యూజ్ చేసుకుని పవర్ ప్రొడ్యూస్ చేస్తాం. విండ్ ఎనర్జీ, విండ్ టర్బైన్స్ ఉంటాయి, విండ్ టర్బైన్ నుంచి పవర్ ప్రొడ్యూస్ చేస్తాం. అలానే టైడల్ ఎనర్జీ అంటే సముద్రపు అలల నుంచి కరెంట్ ప్రొడ్యూస్ చేస్తారు, వాటిని స్టడీ చేస్తాం. బయోగ్యాస్ ఉంటుంది, బయోగ్యాస్ నుంచి పవర్ ప్రొడ్యూస్ చేస్తాం. అలాంటి సోర్సెస్, డిఫరెంట్ పవర్ ప్లాంట్స్ ఎలా ఉంటాయి అనేది ఇక్కడ స్టడీ చేస్తారు. నెక్స్ట్ ప్రొడక్షన్ టెక్నాలజీ అంటే ఏ వస్తువు అయినా కానీ మన మ్యానుఫ్యాక్చరింగ్ అంటే welding techniques, casting techniques, next grinding techniques, different techniques అనేవి ఉంటాయి, అది ఇక్కడ స్టడీ చేస్తారు. నెక్స్ట్ ప్రొడక్షన్ డ్రాయింగ్ అంటే ఇండస్ట్రీస్ లో యూజ్ చేసేటువంటి డ్రాయింగ్ అనమాట. ఇప్పుడు నీకు కారు డిజైన్ చేసి అక్కడ ఇచ్చేసేస్తే వాళ్ళకి అర్థం కాదు. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళు ఎలా ఉంటారు అంటే వర్కర్స్ 10th class చదివిన వాళ్ళు, ఐటీఐ చదివిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటి అంటే నువ్వు ఒక ఇంగ్లీష్లో ఒక కొన్ని వర్డ్స్ చెప్పేస్తే వాళ్ళకి అర్థం కాదు. నువ్వు డ్రాయింగ్ అనేది ఇవ్వాలి. డ్రాయింగ్ అంటే ఏంటి, దాని యొక్క లెంత్ ఎంత ఉండాలి, విడ్త్ ఎంత ఉండాలి, దాని యొక్క డయామీటర్ ఎంత ఉండాలి అనేది పర్ఫెక్ట్ డ్రాయింగ్ అనేది ఇవ్వాలి అనమాట. సో ఆ డ్రాయింగ్ ఇస్తే వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఈజీ చేస్తారు, అదే ప్రొడక్షన్ డ్రాయింగ్ అనమాట. Next communication skills lab practice అంటే కమ్యూనికేషన్ స్కిల్స్, నీకు జాబ్లో వెళ్ళిన తర్వాత పబ్లిక్తో ఎలాంటి రిలేషన్ మెయింటైన్ చేయాలి, నెక్స్ట్ నీ యొక్క కొలీగ్తో ఎలాంటి రిలేషన్ మెయింటైన్ చేయాలి, నెక్స్ట్ నీ యొక్క కస్టమర్స్తో, కస్టమర్స్ అంటే అదర్ క్లయింట్స్తో ఎలాంటి స్కిల్స్ అనేది మనం మెయింటైన్ చేయాలి అనేది ఈ యొక్క ల్యాబ్ ప్రాక్టీస్ ఉంటుంది. నెక్స్ట్ థర్మల్ ఇంజనీరింగ్ ల్యాబ్ ఇందాక చెప్పాను కదా, ఆటోమొబైల్స్. నెక్స్ట్ హైడ్రాలిక్స్ ల్యాబ్ అంటే పవర్ ప్లాంట్స్ సంబంధించినటువంటి ల్యాబ్. వర్క్ షాప్ ప్రాక్టీస్ అంటే ప్రొడక్షన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ల్యాబ్ అన్నమాట.
నెక్స్ట్ అక్కడతో సెకండ్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ థర్డ్ ఇయర్కి వచ్చేసరికి ఫిఫ్త్ సెమ్. ఫిఫ్త్ సెమ్ వచ్చేసరికి ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్ అండ్ ఎంటర్ప్రెనర్షిప్. అంటే నువ్వు ఇండస్ట్రీలో వర్క్ చేయాలి. ఇండస్ట్రీలో వర్క్ చేయాలి కాబట్టి ఏ సీక్వెన్స్ అంటే ఇప్పుడు నీకు డైరెక్ట్గా చైర్ తయారు చేయాలి అంటే చైర్ డైరెక్ట్గా రాదు. కొన్ని సిస్టమేటిక్గా ఒక ప్రొసీజర్ ప్రకారం మెషిన్ ఇండస్ట్రీలో ఎలా ఉంటుంది, ఎక్విప్మెంట్ ఒక సిరీస్ ఆఫ్ ఆర్డర్లో ఉంటుంది. సో ఫస్ట్ ఎక్విప్మెంట్ దగ్గర ఒక పని జరుగుతుంది, సెకండ్ ఎక్విప్మెంట్ దగ్గర ఇంకో పని జరుగుతుంది, థర్డ్ ఎక్విప్మెంట్ దగ్గర ఇంకో పని జరుగుతుంది. అలా సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్ ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ ఈ ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్ దాంట్లో అది చూస్తాం. అలానే industrial engineering and estimation and costing, product యొక్క కాస్ట్ ఎస్టిమేట్ చేయడం లేదా మళ్ళీ ఫెయిల్ అయితే ఎలా చేయాలి అనేది ఈ రెండు యొక్క సబ్జెక్ట్స్ కూడా industry related. Next theory of machines అంటే డిజైన్స్ సంబంధించి. నెక్స్ట్ హీట్ పవర్ ఇంజనీరింగ్ వచ్చేసరికి ఇది పవర్ ప్లాంట్స్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ అనమాట. Next refrigeration and air conditioning అంటే మీకు రెఫ్రిజరేషన్ అంటే ఫ్రిడ్జ్లు ఉన్నాయి కదా మనం చూసేటువంటిది. ఫ్రిడ్జెస్ అంటే మనం ఓన్లీ ఇది ఒకటే జాబ్ ఆపర్చునిటీ అంటే కాదండి. రెఫ్రిజరేషన్ అండ్ ఎయిర్ కండిషనింగ్ లో జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటుందంటే మీకు డిఆర్డిఓ కానీ ఇస్రోలో కానీ కొన్ని యొక్క ఎక్విప్మెంట్స్ మొత్తం కూడా కూలింగ్ అంటే టెంపరేచర్, లో టెంపరేచర్స్లో కొన్ని యొక్క ఫ్యూయల్స్ని స్టోర్ చేస్తూ ఉంటారు. దానికి ఫ్రీజింగ్ అనేది ఉండాలి, అంటే టెంపరేచర్ తగ్గించాలి. అలాంటి చోట కూడా మనకు జాబ్ అనేది ఇస్తారు. నెక్స్ట్ ఎయిర్ కండిషనింగ్, కొన్ని షాపింగ్ కాంప్లెక్సెస్ ఉంటాయి, అంటే సెంట్రల్ ఏసీ ఉండేటువంటివి ఉంటాయి. సో వాటి యొక్క ఎయిర్ కండిషనింగ్ ఎలా ఉంటుంది, దాంట్లో ఎలాంటి ఎక్విప్మెంట్ వాడతారు, ఏ ఫ్లూయిడ్ వాడతారు, ఎయిర్ కండిషనింగ్ సంబంధించినటువంటి ఈ సబ్జెక్ట్ అన్నమాట. నెక్స్ట్ ఇది కంప్యూటర్ ఎయిడెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సిస్టమ్. అంటే మీకు చాలా మంది మెకానికల్ ఇంజనీరింగ్ చదివి మనం సాఫ్ట్వేర్ జాబ్ చేయలేమా అంటారు. సిఎస్ కంప్యూటర్ ఇంజనీరింగ్తో పాటు మనం సిఎస్సి అవి వాళ్ళు చేసేటువంటి జాబు చేయొచ్చు, ఆ సాఫ్ట్వేర్స్ నేర్చుకుని. నెక్స్ట్ మెకానికల్ సాఫ్ట్వేర్స్ అంటే ఈ యొక్క computer aided manufacturing system, CAD lab, CAM lab అనేది ఉంటాయి. ఈ రెండు సబ్జెక్ట్స్ నేర్చుకుని మనం డిజైన్ మీద మనం చేయొచ్చు. ఇందాక మనం చెప్పాం కదా, డ్రాయింగ్ అనేది ఒక పేపర్ మీద డ్రా చేయడం కాదు, కంప్యూటర్లో డ్రా చేయాలి. ఏది మనం రెగ్యులర్గా చూసే పెయింట్ ఇలా ఉండదు, పర్ఫెక్ట్ మెజర్మెంట్తో. ఇప్పుడు కారు ఉంది, కారు యొక్క విడ్త్ 3 ఒక 2.4 మీటర్స్ అనుకోండి. 2.4 మీటర్స్ లెంత్తో పర్ఫెక్ట్గా మనం డ్రా చేయాలన్నమాట. దాన్నే మనం ప్రొడక్షన్ డిపార్ట్మెంట్కి ఇస్తాం ఆ డ్రాయింగ్ని. అదొకటి. Life skills lab practice. Next R&DC lab. ఇప్పుడు ఆర్ఎండిసి అంటే రిఫ్రిజరేషన్ అండ్ ఎయిర్ కండిషన్. దాంతోపాటు ప్రాజెక్ట్ వర్క్ అనేది ఉంటుంది. ఫిఫ్త్ సెమ్లో మీరు ఒక ఓన్గా ఒక ప్రాజెక్ట్ అనేది చేసి సబ్మిట్ చేయాలి. ఓకే, ఇవి ఫిఫ్త్ సెమ్లో. నెక్స్ట్ సిక్స్త్ సెమ్ ఉంది కదా, థర్డ్ ఇయర్ సెకండ్ సెమ్, అది వచ్చేసరికి చాలా ఇంపార్టెంట్. ఏంటి అంటే అది ఇండస్ట్రియల్ ట్రైనింగ్. ఓకే, మీరు ఒక 6 మంత్స్ పాటు ఒక కంపెనీలో అప్రెంటిస్షిప్ అనేది చేయాలి. 6 మంత్స్ పాటు మీరు ట్రైనింగ్ అనేది అవ్వాలి. ఇదే మీ యొక్క జాబ్ని డిసైడ్ చేస్తుంది. ఇన్ కేస్ మీరు డిప్లొమా అయిపోయిన తర్వాత బీటెక్ వెళ్ళొద్దు అనుకున్నారు, జాబే చేయాలి అనుకున్నారు. సో కాబట్టి ఫస్ట్ 2.5 years complete అయ్యే లోపు మీరు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఏ కంపెనీలో చేయాలి అనేది డిసైడ్ చేసుకోండి. దానికి సంబంధించినటువంటి లెటర్స్ ఆ కంపెనీకి ఇవ్వండి. వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఆ కంపెనీలో ఇండస్ట్రియల్ ట్రైనింగ్ వచ్చే విధంగా మీరు ట్యూన్అప్ చేసుకోండి. సో ఈ 6 మంత్స్ అక్కడ ట్రైనింగ్ అయితే అదే కంపెనీ వాళ్ళు మిమ్మల్ని జాబ్లోకి తీసుకుంటారు. ఓకే, సో లేదా మీరు ఫస్ట్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది మంచి కంపెనీలో చేస్తే మీరు అదర్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కూడా మీకు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ యొక్క సర్టిఫికేట్ ఏ కంపెనీలో చేసావు అనేది కూడా ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఈజీ అవుతుంది. ఇన్ కేస్ మీరు జాబ్కి వెళ్ళొద్దు అనుకున్నారు, బీటెక్కి వెళ్ళాలనుకున్నారు, అయినా కానీ బీటెక్ అయిన తర్వాత జాబ్కి వెళ్ళడానికి కూడా ఈ యొక్క 6 మంత్స్ ప్రాక్టీస్ అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. సో ఇది మీ యొక్క పాలిటెక్నిక్లో జరిగేటువంటి కంప్లీట్ సినారియో. ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. నేను ఇన్ డీటెయిల్గా చెప్తున్నా. ఎలా అంటే ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే ఇది చూసి ఇన్ని జాబ్స్ ఉంటాయా, ఇవన్నీ మనకు వస్తాయా అనుకుంటారు. ఒక కండిషన్ గుర్తుపెట్టుకోండి, మీరు మీ యొక్క ఎఫోర్ట్ అనేది 100% పర్ఫెక్ట్గా పెట్టాలి. అట్లీస్ట్ 90% అయినా కానీ మీ యొక్క ఎఫోర్ట్ పెడితే నేను చెప్పింది మీకు సాధ్యమైంది. పబ్లిక్ సెక్టర్ అంటే గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి DRDO, defence research and development ఆర్గనైజేషన్స్లో ISRO, okay, Indian Space Research Organisation, Bhabha Atomic Research, okay, Centre, BARC, BARC, next CSIR labs అని ఉంటాయి. వాటిలోనూ కూడా డిప్లొమా హోల్డర్స్కి ఎక్సలెంట్ జాబ్స్ ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ అలానే RRB, railway recruitment board, ALP, assistant loco pilot, next junior engineers, JEs అంటారు. ఇవన్నీ కూడా మన మెకానికల్ జాబ్సే. నెక్స్ట్ ఐఈఎస్ ఇది ఉండదు, యూపీఎస్సికి సంబంధించినటువంటి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించినటువంటి జాబ్స్ ఉంటాయి. అలానే ఏపీపీఎస్సి అంటే స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి. నెక్స్ట్ మహారత్న కంపెనీస్ అంటే BHEL, BPCL, GAIL, Coal India, HPCL, SAIL, next NTPC, ONGC, Oil India, IOCL, Power Grid Corporation, ఇవన్నీ కూడా మహారత్న కంపెనీస్ అంటారు. అంటే ఇండియా మొత్తం మీద కూడా టాప్ కంపెనీస్ అనమాట. శాలరీ వచ్చేసరికి నియర్లీ పర్ ఇయర్ 16 lakhs ఉంటుంది. ఓకే, సో లైఫ్ సెటిల్మెంట్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ ఇది నవరత్న కంపెనీస్ అని ఉంటాయి, 14 కంపెనీస్ ఉంటాయి. అలానే మినీరత్న కంపెనీస్ ఉంటాయి, ఒక 62 కంపెనీస్ ఉంటాయి ఇండియా మొత్తం మీద కూడా. వీటన్నిటిలోనూ కూడా మెకానికల్ ఇంజనీర్ అనేవాడు రిక్వైర్మెంట్.
అలా నెక్స్ట్ అలానే దీని తర్వాత బీటెక్ చేస్తే మీరు సైంటిస్ట్, రీసెర్చర్స్గా కూడా జాబ్ వస్తాయి. నెక్స్ట్ అలానే ఏపీఎస్ఆర్టీసీ గ్యారేజెస్ ఉంటాయి కదా, గ్యారేజెస్లో ఇంజనీర్ జాబ్ అనేది వస్తుంది ఏపీఎస్ఆర్టీసీలో. Next at the same time TTD Tirumala Tirupati Devasthanam ఇందులో కూడా ఉంటాయి. నెక్స్ట్ అలానే పవర్ ప్రైవేట్ సెక్టర్ అంటే పవర్ ప్లాంట్స్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ప్రతి ఒక్కటి, ల్యాప్టాప్ తయారు చేసేది కానీ, కార్స్ తయారు చేసేది కానీ, బైక్ తయారు చేసేది కానీ, బైక్ వర్క్ షాప్స్ కానీ అన్నిటిలోనూ కూడా మెకానికల్ ఇంజనీర్ జాబ్ ఉంటుంది. నెక్స్ట్ ఏరోనాటికల్ అప్లికేషన్స్లో కూడా మనకి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇన్ కేస్ మీ దగ్గర నెక్స్ట్ ఇది ఆయిల్ అండ్ గ్యాస్ ఇండస్ట్రీస్ అంటే హిందుస్థాన్ పెట్రోలియం, రిలయన్స్ పెట్రోలియం ఇలాంటివి ఉన్నాయి కదా. నేను చెప్పేది మీకు పెట్రోల్ బంక్స్ కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అంటే ఇప్పుడు ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు, పెట్రోలియం కానీ గ్యాస్ కానీ ఎక్స్ట్రాక్షన్ చేస్తున్నారు, తీస్తున్నారు కదా, వాటిలో కూడా మనకి జాబ్స్ ఉంటాయి. Next steel plants, for example Vizag steel plant, okay. Next ఒరిస్సాలో కొన్ని పవర్ స్టీల్ ప్లాంట్స్ ఉంటాయి, కలకత్తాలో, నెక్స్ట్ డిఫరెంట్ యూపీలో కానీ డిఫరెంట్ స్టేట్స్లో స్టీల్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి అన్నమాట. వాటిలో కూడా మెకానికల్ ఇంజనీరింగ్ డిప్లొమా హోల్డర్స్కి మంచి జాబ్స్ ఉన్నాయి. ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ కూడా అంటే మన ఆంధ్రాలో వచ్చేసరికి కియా మోటార్స్, కియా మోటార్స్లో డిప్లొమా హోల్డర్స్కి ఎక్సలెంట్ జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అలానే డిఫరెంట్ ఆటోమొబైల్ వెహికల్స్ ఉన్నాయి. ఇది Tata Motors, okay, Jasper Industries, next అలానే బజాజ్. మీరు చూసేటువంటి ప్రతి ఆటోమొబైల్ దాంట్లోనూ కూడా మనకి జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ అంటే క్యాడ్ క్యామ్, క్యాడ్ కనుక మీరు నేర్చుకున్నట్లయితే డిజైన్ వింగ్ లో కూడా మనం వెళ్ళొచ్చు, వాటిలో కూడా జాబ్ ఉంటుంది. నెక్స్ట్ మీ దగ్గర అమౌంట్ ఉంది, మనీ ఉంది, ఓకే, ఫైనాన్షియల్గా మీరు సెటిల్డ్. డిప్లొమా అయిపోయిన తర్వాత మీరు ఒక బిజినెస్ పెట్టాలనుకున్నారు, అప్పుడు మీ మైక్రో స్కేల్ ఇండస్ట్రీ పెట్టచ్చు, లేదా సిఎన్సిస్ అంటే కంప్యూటర్ న్యూమరికల్ కంట్రోల్ అంతా కూడా ఇప్పుడు ఏంటంటే ఆటోమేషన్ అనమాట. ఆటోమేషనే కాబట్టి ఏంటి, స్పిన్నింగ్ మిల్స్ అంతా కూడా ఆటోమేషన్ ఓన్గా మనం పెట్టచ్చు. ఇంకా మీకు ఏదైనా క్రియేటివిటీ థాట్స్ ఏమన్నా ఉన్నాయి దాని ఇంప్లిమెంటేషన్ కూడా చేయొచ్చు అనమాట. ఇవన్నీ జాబ్ వద్దు, ఇప్పుడు డిప్లొమా అయిపోయిన వెంటనే జాబ్ వద్దు, ఎందుకంటే మీకు 20 ఇయర్స్ వస్తుంది. జాబ్ కాకుండా నేను ఆ హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి. ఓకే, హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి అంటే 20 ఇయర్స్ అంటే నియర్లీ 19 ఇయర్స్ వస్తుంది. 19 ఇయర్స్ తర్వాత మీరు జాబ్కి వెళ్ళకుండా బీటెక్ చేయాలనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, సింపుల్గా బీటెక్ వెళ్ళాలి అంటే ఈసెట్ అనేటువంటి ఎగ్జామ్ రాస్తారు, బోత్ ఏపీలోను తెలంగాణలోను కూడా. సో ఈసెట్ ఎగ్జామ్ రాసి బీటెక్కి వెళ్ళొచ్చు. సో ఇది complete data about the mechanical engineering. So మీకు ఈ వీడియో కనుక నచ్చింది, దీన్ని గుర్తుపెట్టుకుని కరెక్ట్ డెసిషన్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకొక మాట ఏంటి అంటే, బాయ్స్కి ఇక్కడ డిఫరెన్స్ చెప్తాను. ఇక్కడ ఈ బ్రాంచ్ పర్ఫెక్ట్గా సూటబుల్ ఎవరికి అంటే బాయ్స్కి సూటబుల్. ఓకే, నా యొక్క సలహా. ఎందుకంటే మన మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో కానీ పవర్ ప్లాంట్స్లో కానీ ఒక టైం అనేది ఉండదు, నైట్ షిఫ్ట్లు కూడా వర్క్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఎక్కువసేపు నిలబడాల్సినటువంటి అవసరం. ఎక్కువసేపు నిలబడాలి అంటే అది పెద్ద కష్టం కాదు. ఒక 1 or 2 years మనం కొద్దిగా కష్టపడితే తర్వాత సూపర్వైజర్ కేటగిరీలోకి మంచి హైయర్ పొజిషన్లోకి వెళ్ళిపోతాం. అదొకటి గుర్తుపెట్టుకోండి. గర్ల్స్ తీసుకునేటప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను కాదనట్లేదు, బట్ గర్ల్స్కి వచ్చేసరికి మెకానికల్ బ్రాంచ్ అంత పర్ఫెక్ట్గా సూటబుల్ కాదు. మీరు కనుక జాయిన్ అయినట్లయితే దానికి తగ్గట్టు అంటే డిజైన్ వింగ్లో గర్ల్స్ కనుక మీరు మెకానికల్ ఇంజనీరింగ్ కనుక గర్ల్స్ తీసుకుంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే కంప్యూటర్ నాలెడ్జ్ అనేది పెంచుకోండి. దానికి సంబంధించినటువంటి డ్రాయింగ్ అనేది ఎక్కువ చూసుకోండి. ఆ డ్రాయింగ్ అంటే డిజైన్ సబ్జెక్ట్స్ కొన్ని ఉంటాయి, అవి పర్ఫెక్ట్గా నేర్చుకుంటే డిజైన్ వింగ్లోకి ఈజీగా వెళ్ళొచ్చు. మంచి మంచి ప్యాకేజెస్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే మీలాంటి స్టూడెంట్స్కి ఇంకా ఎక్కువ మందికి వెళ్తుంది. Please subscribe and share to your friends. Thank you.